Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లు దేవుడు మనకు సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం మొదటి దినవృత్తాంతాల గ్రంథాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మొదటి దినవృత్తాంతములో 22వ అధ్యాయము 1 నుండి 19 వరకు. ముందుగా ఈ భాగంలో మనం 13వ వచనం నుండి 16వ వచనం వరకు చదువుకుందాం. యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు 2 లక్షల మనుగుల బంగారమును, 10 కోట్ల మనుగుల వెండిని, తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను. మ్రానులను రాళ్లను కూర్చి ఉంచి తిని. నీవు ఇంకనూ సంపాదించుదువుగాక. మరియు పని చేయతగిన విస్తారమైన శిల్పకారులను, కాసే పనివారిని, వడ్రవారును, ఏ విధమైన పనినైనను నెరవేర్చగల మంచి పనివారును నీ యొద్ద ఉన్నారు. లెక్కింపలేనంత బంగారమును, వెండియు, ఇత్తడియు, ఇనుమును నీకున్నవి. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఆలయమును నిర్మించడానికి సిద్ధం చేయడము మరియు కలిసి పనిచేయడం. Preparing and working together to build the temple. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు ఆలయాన్ని నిర్మించడానికి ఎంచుకున్నటువంటి ప్రదేశము ఓర్నానులోని కళ్ళమని దావీదు గుర్తించాడు. దానికి అవసరమైన సన్నాహాలు ఏర్పాట్లు చేయడం అతను ప్రారంభించాడు. యుద్ధము ద్వారా శాంతిని స్థాపించడము, ఆలయ నిర్మాణానికి పునాది వేయడం దావీదు యొక్క పాత్రగా మనకు తెలుస్తుంది. ఈ యొక్క పునాదిపై ఆలయాన్ని పూర్తి చేయడము సొలొమోనుకి ఇవ్వబడినటువంటి బాధ్యత. సొలొమోను ఆలయాన్ని పూర్తి చేయడానికి మరియు ప్రజలను చక్కగా పరిపాలించడానికి సహాయం చేయమని దావీదు దేవుణ్ణి ప్రార్థించాడు. తర్వాత ఆలయము నిర్మించబడుతుందని నిర్ధారించుకోవాలని సొలొమోనును కోరాడు. ఈ ప్రయత్నంలో తనకు మద్దతు ఇవ్వమని ఇశ్రాయేలు నాయకుల్ని అతను పిలిచి ఉన్నట్లు నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తోంది.
ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే 8 నుండి 10 వచనాల్లో దేవుడు వేరువేరు వ్యక్తులను వేరువేరు పనులకు ఆయన అప్పగిస్తూ ఉంటాడు. దేవుడు దావీదుకు యుద్ధం చేసే పాత్రను మరియు సొలొమోనుకు వాగ్దానం చేయబడిన దేశంలో ఆలయాన్ని నిర్మించే పాత్రను ఇచ్చాడు. ఒక్కొక్కరి పని ఒక్కొక్క విధముగా దేవుని చేత వారు చేసినట్లుగా అప్పగించబడి వారు పూర్తి చేసినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. ఏ పని కూడా మరొక పని కంటే గొప్పది కాదు, దేనికదే ప్రత్యేకమైంది అనేది మనం గుర్తించాలి. రెండు, దేవుడిచ్చిన పవిత్రమైనటువంటి పాత్రలు లేదా బాధ్యతలని మనం తెలుసుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకు అప్పగించినటువంటి పనులను, మనకు అప్పగించినటువంటి పాత్రలను మనం కృతజ్ఞతతో మరియు విశ్వాసంతో మనం వాటిని నెరవేర్చగలుగుతున్నామా అనేది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనకు ఏ పని మనకు అప్పగించినప్పటికీ, ఏ విధంగా దేవుడు మనల్ని ఆయన ఉపయోగించుకోవాలని చూస్తున్నప్పటికీ దానికి తగిన విధంగా మనం సిద్ధపడాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదును దేవుడు వాడుకున్నాడు, అలాగే సొలొమోను కూడా దేవుడు వాడుకుంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వేరు వేరు పనుల నిమిత్తము ఆయన వేరు వేరు వ్యక్తులను ఆయన నియమించుకుంటాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనిస్తే దేవుని లక్ష్యాన్ని కొనసాగించడానికి మనం తర్వాత తరాన్ని సిద్ధం చేయాలి. దావీదు దేవుడు కోరినటువంటి మందిరాన్ని నిర్మించడానికి సొలొమోనును సిద్ధం చేసినట్లుగా మనం కూడా ఇతరులను వచ్చే తరాన్ని సిద్ధపరచాలనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దావీదు జాగ్రత్తగా సిద్ధపరచడం వల్ల సొలొమోను శాంతియుత పాలనను, ఆలయాన్ని పూర్తి చేయగలిగాడు. భవిష్యత్ తరానికి మనం ఇప్పుడు ఏ చర్యలు తీసుకుంటున్నామో ఒకసారి పరీక్షించుకోవాలి. మనం చర్యలు తీసుకోవడంలో విఫలమైతే లేదా ఆలస్యం చేస్తే మనము భారీ భారాన్ని వదిలిపెట్టిన వారముగా గుర్తుంచుకోబడతామనే విషయం మనం మరవకూడదు. కాబట్టి ఈ రోజున దేవుడు మనకు అప్పగించిన బాధ్యతను సరిగా నెరవేర్చగలిగితే అది వచ్చే తరానికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా మారుతుందనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి భవిష్యత్ తరానికి మనము ఎంతగానో వారిని బలపరచడానికి సహాయపడాలనేది దేవుడు మనకు దావీదు జీవితాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన కావలసినంత వస్తువులను సమకూర్చాడు, అన్నీ సిద్ధపరిచాడు, మందిరం కొరకు కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేశాడు, పనివారు కూడా నియమించబడ్డట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. సొలొమోను దేవుని యొక్క మాటకు విధేయుడై దేవుని ధర్మశాస్త్రానికి లోబడి ఆయన పని చేయవలసి ఉంది అనేది దావీదు అతనికి జ్ఞాపకం చేశాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో వాక్యాన్ని మనం ఎల్లప్పుడూ ధ్యానిస్తూ మనకి ఇవ్వబడినటువంటి బాధ్యతల్ని మనం సరిగ్గా నిర్వర్తిస్తూ ముందుకు సాగాలి. మనము ఇప్పుడున్నటువంటి బాధ్యతలు విఫలమైతే రాబోయే తరానికి మనం మేలు చేసిన వారంగా ఉండలేమనేది వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ రీతిగా మన జీవితాలు ఒక ఫలభరితమైనవిగా ఇతరులకు దీవెనకరంగా ఉండేటట్లు చూసుకోవాలనేది దేవుడు మనకి వాక్యాన్ని ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీరు మాకు అప్పగించిన బాధ్యతలో మేము నమ్మకంగా ఉండడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని కొనసాగించడానికి, తదుపరి తరానికి మార్గనిర్దేశం చేయడానికి ప్రభువా మీ కృప మాకు అనుగ్రహించమని, మీ సహాయంతో మమ్మల్ని నడిపించి మమ్మల్ని వాడుకోనమని ప్రార్థిస్తున్నాను. మీరు అప్పగించిన పనిలో నమ్మకంగా జీవించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.